హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మీన రాశి వారికి తొమ్మిది గ్రహాల యొక్క సంచారం ద్వాదశ రాశుల్లో ఏ రాశి నుండి ఏ రాశికి సంచారం చేస్తుంటుంది, ఏ తేదీ నుండి సంచారం చేయట్లటువంటి సమయం ఉంటుంది, ఆ సంచారం వలన ఆ గ్రహాల వలన మీన రాశి వారికి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయనే దాని గురించి చూద్దాం. మీన రాశి వారికి ఐదారు నెలల నుండి కూడా మీ రాశిలో రాహు సంచారం చేయడం, కన్యా రాశిలో కేతు సంచారం చేయడం, సర్పదోషం ఉంటుంది. కాబట్టి శ్రీకాళహస్తికి వెళ్ళొస్తే చాలా వరకు మంచి ఫలితాలు పొందుతారు. కాబట్టి కొంచెం ఒత్తిడులు, సమస్యలు, హెడ్ ప్రెజర్స్, టెన్షన్స్, జవాబుదారీలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రారంభంలోనే మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా జూన్ ఒకటి నుండి మార్పులు వస్తాయి. చాలా వరకు చేంజెస్ అవుతుంది. డబ్బులు విచారంగా విశేషంగా ప్రయత్నం చేసేట్లాంటివంటి ప్రయత్న కార్యాలు అనుకూలిస్తాయి. మీ అట ప్రయత్నాలతో సాధించేట్లాంటివంటి డబ్బుల్ని జూన్ ఒకటో తేదీ నుండి పొందేట్లాంటివంటి సదవకాశం మీదే ఉంటుంది. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు మే ఒకటో తేదీ నుండి. కాబట్టి మీ ప్రయత్న కార్య విచారంలో పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసేట్లాంటివంటి యోగం, పెద్దోళ్ళతో పాటి సంచారం చేసేట్లాంటివంటి అవకాశాలు, వాళ్ళ యొక్క అనుకూలతలు ఇవన్నీ కూడా జరుగుతాయి. బిజినెస్ వ్యవహారాలు, ఫైనాన్స్ వ్యవహారాలు, కొన్ని పనులు పాటలు చేసేట్లాంటివంటి ప్రయత్నాలు ముఖ్యంగా జరిగేట్లాంటివంటి యోగం కలిగి వస్తుంది. పన్నెండు తర్వాత శుక్రుడు వృషభ రాశి నుండి మిథున రాశికి సంచారం చేస్తారు. కాబట్టి మీ ఇంటి పట్ల కొన్ని కార్యక్రమాలు, శుభమైనట్లాంటివంటి ప్రతిఫలాలు చూసేట్లాంటివంటి యోగాలు, ఆ ఒక ప్రతిఫలాలు మీరు చూస్తారు. పద్నాలుగు తర్వాత బుధుడు, సూర్యుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారు. కాబట్టి మీ యొక్క స్వయం అభివృద్ధితో భూమి కానీ, ఇల్లు విచారం కానీ, వ్యవహారం విచారం కానీ, వ్యాపారం విచారం కానీ, ఈ యొక్క విచారంలో కార్య ప్రవృత్తం, డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా అనుకూలతలు అవుతాయి. ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా సహకరించేట్లాంటివంటి అవకాశం మీదే ఉంటుంది. ఇంకా విద్యార్థి మిత్రులకు సుఖ ప్రయత్నాలకు విశేషంగా మీ ప్రయత్న కార్యాల నుండి మీ ఇంటి వద్ద వచ్చేట్లాంటివంటి కార్యక్రమాల వల్ల విశేషంగా స్నేహితులు కూడా సపోర్ట్ చేయట్లాంటివంటి అవకాశం, ఆ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా జరుగుతాయి. ఇంకా వివాహ విచారంకైతే ఆరేడు నెలలు ఇంకా సర్పదోషం రావడం వల్ల ఇంకా ఒక సంవత్సర కాలం రాహు కేతు యొక్క సంచారం, ఆ ఒక దోషం ప్రభావం ఉండడం వల్ల పెళ్లి విచారాలకి ప్రయత్నం చేసినా కానీ మీకు ఫలితం ఇవ్వడం కష్టం. మీరు అనివార్యంగా పెళ్లి కనుక చేసుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది. కేసు, కోర్టు వ్యవహారాలు, విడిపోవడం, ఆ దాంపత్య జీవితం చాలా వరకు సంకష్టాలతో కూడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సర్పదోషం చాలా బాధ పెడుతుంది. కాబట్టి కాళహస్తికి వెళ్ళిరండి. ఈ ఇంకా ఒక సంవత్సరం కాలం ఈ సర్పదోషం ఉన్నందువల్ల మీరు కాళహస్తికి వెళ్తే ఈ దోషం పరిహారం అవుతుంది. ఆరోగ్య విచారం అయితే కాస్త ఈఎన్టీ రిలేటెడ్ త్రోట్, శీతం అలర్జీ రావడం. సో ఈ యొక్క ఇబ్బందులు విడిచిపెడితే పెద్ద ఎత్తున ఇబ్బందులు ఏం రావు. చాలా ఆరోగ్యం నష్టపోయేట్లాంటిది దోషాలు ఏం లేవు. ఇంకా భాగ్యప్రాప్తి విచారం అయితే డబ్బులు పొందేట్లాంటివంటి డబ్బు ప్రయత్న కార్యాల విచారంలో చాలా బలమైన ప్రయత్నాలు చేస్తారు. డబ్బు పొందేట్లాంటివంటి విశేషమైనట్లాంటివంటి ఇంకా భాగ్య ప్రయత్నాలు, ఆదాయ ప్రయత్నాలు, వృత్తి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఇంకా వృత్తి ఉద్యోగం విచారానికి వస్తే సో పెద్ద ఎత్తున ఉద్యోగాలు చేసేట్లాంటివంటిది, ఉద్యోగంలో మంచి స్థాయికి పెరిగేట్లాంటివంటి అవకాశం, మంచి స్థితిలో మిమ్మల్ని చూసేట్లాంటివంటి ప్రతిఫలం ఉద్యోగంలో మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. రాజకీయ నాయకులకైతే బలమైన యోగం, బలమైనట్లాంటివంటి అవకాశం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ మీనరాశి వారికి ఉండేటటువంటి ఒక రాజకీయ నాయకులందరూ కూడా గెలుపు పొందేటటువంటి యోగం కలిసి ఉంటుందన్నమాట. ఇంకా ఆదాయ వ్యయాలు గురించి చూస్తే ఆదాయాలు ఎంత మటుకు పొందేటటువంటి ప్రతిఫలం ఉంటుందో అట్లాంటి అప్పులు, బాధలు, ఒక ఈ డ్యూస్ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా తీర్చుకునేట్లాంటివంటి సదవకాశం, ఖర్చులు పెట్టినా కూడా కొన్ని అప్పులు, ఆ డ్యూస్ అంతా కూడా తీరిపోయేట్లాంటివంటి అవకాశం మీద ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున సమస్యలు అంటే దాంపత్య స్థానం, వివాహానికి చూస్తున్న వారికి వివాహ సంబంధాల గురించి సర్పదోషం రావడం, ఈ యొక్క విచారం వదిలిపెట్టి వేరే అన్ని విచారంలో కూడా చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి మీకు అందరికీ కూడా శుభం కోరుతూ నమస్కారం.